హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ కూడా ఆ సూర్య భగవానుడి అనుగ్రహం కలగాలని ప్రార్థిస్తూ ఈ రోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఆ రోజు రథసప్తమి రోజు మార్నింగ్ లేసి ఇల్లంతా శుభ్రం చేసేసి నేనైతే స్నానం కూడా చేసేసాను. ఆ రోజు మనం జిల్లేడాకులు తల మీద పెట్టుకొని రేగిపండు కూడా పెట్టుకొని స్నానం చేస్తాం కదండి, అది కూడా అయిపోయింది. సూర్యునికి ముందు అర్ఘ్యం ఇచ్చేసి తర్వాత నేను ఇంట్లో పైన మామూలుగా నార్మల్గా పూజ చేసేసుకొని కింద అయితే పాలు పొంగిద్దామని చెప్పని అక్క నేను పూజ చేసుకుందామని చెప్పి కిందకైతే వెళ్ళి ఆ ఏర్పాట్లు చేసేసాను. ముందుగా పాలు పొంగించడానికి చక్కగా ఆవు పేడతో అలికేసి ముగ్గు అయితే పెట్టేసి చక్కగా అక్క అయితే దాయి అది వేసి పరమన్నం అది తనే వండింది. నేనైతే మిగతా పూజ ఏర్పాట్లు అవన్నీ చూస్తున్నాను అనమాట. మనం ఈ సూర్యుని గురించి తెలుసుకోవాల్సినటువంటి ఒక చిన్న విషయాన్ని మీతో అయితే షేర్ చేస్తాను. మామూలుగా మనం ఆ రోజు ఉదయమే స్నానం చేస్తాం కానీ మాఘమాసం అంటే ఆ రథసప్తమి రోజు సూర్యుని పుట్టినరోజు అనమాట. స్నానం చేసేటప్పుడు ఒక మంత్రం ఉంటుంది, అది అందరికీ పెద్దగా ఉంటుంది. అదైతే అది కాకుండా ఒక చిన్న మంత్రాన్ని అయితే కనుక అందరం మనం చదువుతూ ఉంటాం. సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్త జన్మకృతం పాపం సప్తమి రథసప్తమి అని. ఇదైతే ఇంకోటైతే పెద్దగా ఉంటుంది, అందుకని ఈ చిన్న మంత్రాన్ని అయితే షేర్ చేశాను. ఇది చిన్నగా మనం పిల్లలకు నేర్పించిన మనం కూడా చాలా చిన్నగా ఉంటుంది కదండి, చక్కగా మనం ఈ మంత్రాన్ని చదువుకొని స్నానం కూడా చేసేవచ్చు అనమాట. మనం రథసప్తమి రోజు ఎందుకు ఆ రోజు నుంచి చక్కగా మనకి ఎండ బాగా నిలబడడం, తేజస్సుగా ఈ చలంతా తగ్గి రావడం అవన్నీ కూడా జరుగుతుంది కదండి. ఈ సూర్య భగవాను యొక్క మన పుట్టినరోజుని రథసప్తమిగా జరుపుకుంటాం. ఆయనకి 7 గుర్రాలు, రథానికి ఒకే ఒక చక్రం ఉంటుంది. ఆ చక్రంలో ఉన్నటువంటి 6 ఆకులు అని కూడా మన ఋతువులకి మనం ఏ అయితే వసంత ఋతువు ఇవన్నీ చేసుకుంటాం కదా, శిశిర ఋతువు, హేమంత ఋతువు, ఇవన్నీ కూడా వర్ష ఋతువు, వీటి ఋతువులకి మనకి ఇండికేట్ చేస్తూ ఉంటాయి. అలాగే మనకి తెలుసు అందరికీ ద్వాదశ ఆదిత్యులు ఉంటారని చెప్పి, అంటే 12 మంది ఆదిత్యులు అంటే మన చైత్రం, వైశాఖం, జ్యేష్టం అవన్నీ ఉంటాయి కదండి. దానికి ఆయన ఉండేటువంటి ఎండ తీవ్రతను బట్టి ఒక్కొక్క పేరుతో మనం ఆయన్ని రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. మొదటి చైత్ర మాసంలో అయితే ధాత అని, అలాగే వైశాఖంలో అర్యముడు, మిత్రుడు, వరుణుడు, ఇంద్రుడు, వివస్వంతుడు, త్వష్ణ, ఇలా ఒక్కొక్క మాసానికి 12 మాసాల్లో ఒక్కొక్క సూర్య భగవాన్ని తీక్షను బట్టి ఆయనకి నామాలు ఉండడం అయితే జరుగుతుందనమాట. అలాగే మనం సూర్యుని యొక్క రథానికి 7 గుర్రాలు ఉంటాయన్నమాట. ఆ 7 గుర్రాలు దేనికి ప్రతీతి అంటే మన సప్త వర్ణాలను సరిపోలుతూ ఉంటాయన్నమాట. ఆ గుర్రాలకు కూడా ఒక్కో రకమైనటువంటి పేరు ఉంటుంది. గుర్రానికి గాయత్రి, త్రిషుప్ను, అనుషుప్ను, జగతి, పంక్తి, బృహతి, ఉష్ణిక్కు అనేటువంటి 7 గుర్రాలకి పేర్లు ఉంటాయన్నమాట. ఈ 7 గుర్రాలు కూడా మనకు ఉన్నటువంటి సప్త వర్ణాలని ఇండికేట్ చేస్తూ మన ఈ యొక్క జగత్తులో ఈ వర్ణాలమయం అవ్వడానికి, అంటే ఆ కాంతి, ఆ తీవ్రత, సూర్య భగవాన్ నుంచి వచ్చేటువంటి కాంతి యొక్క తీవ్రతను మనకి ఇవి ఇండికేట్ చేస్తూ ఉంటాయన్నమాట. ఒక్కొక్క రంగుకి, ఒక్కొక్క ఎండ తీవ్రతకి కూడా వాటికి ఒక్కొక్క పరస్పరం సంబంధాన్ని కలిగి ఉంటాయన్నమాట. మనకి రామాయణంలో కూడా చెప్తుంది, రావణాసురుని యుద్ధం జరుగుతున్నప్పుడు మనకి అగస్త్య మహర్షి ఆదిత్య హృదయం రాములు వారికి ఉపదేశించడం జరుగుతుందన్నమాట. దీంట్లో మనకి 30 శ్లోకాలు ఉంటాయి. ఒక్కొక్క ఈ శ్లోకంలో దీన్ని బట్టి ఎవరైతే గనక ఈ ఆదిత్య హృదయాన్ని మాఘమాసంలో చదువుతారో అటువంటి వారికి శారీరకంగా, మానసికంగా ఏమన్నా రోగాలున్నా, లేదా ఏమన్నా చర్మ సంబంధ రోగాలున్నా, లేదా హృత్ సంబంధ రోగాలు అంటే ఏమన్నా గుండెకు సంబంధించిన రోగాలున్నా కూడా అవన్నీ తగ్గడానికి ఈ మాఘమాసంలో చేసేటువంటి ఏదైతే సాధన ఉంటుందో అదంతా కూడా చక్కగా మనకి ఉపయోగపడుతూ ఉంటుంది. సూర్యునికి రథానికి ఒకే ఒక చక్రం ఉంటుంది, దానికి ఇరుసు ఉంటుంది కదండి. ఆ ఇరుసు అనుకుండే దాన్ని ఏమంటారంటే ఒకటి పగలు రాత్రిని అవి ఇండికేట్ చేస్తూ ఉంటాయి. ఇక ఆ రథం మీద ఉన్నటువంటి ధ్వజము మన ధర్మానికి ప్రతీతిగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఆ రోజు ముఖ్యంగా మనం ఏం చేస్తాము, సూర్యునికి ఇష్టమైనటువంటి అర్కపత్రం అంటే జిల్లేడు పత్రము, రేగుపళ్ళు ఇవన్నీ కూడా ఆయనకి ఇష్టమైనవి మనం సమకూర్చుకుంటాం. ఆ రోజు ఉదయం నువ్వుల నూనెతో కదా మనం స్నానం చేస్తాం మామూలుగా. ఎందుకంటే ఈ సూర్యుని యొక్క ప్రతాపం అంటే ఆ శక్తి అనేది ఈ జిల్లేడు ఆకుల్లోనూ, రేగుపళ్ళలోను, చిక్కుడు గింజల్లోనూ, తర్వాత పారేటువంటి నీటిలోనూ వీటిలో ఆ శక్తి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ శక్తిని అంటే వాటిలో మనం పరమాన్నం కూడా వండి చిక్కుడు ఆకుల్లో పెడతాం కదా, ఆ వేడి వేడి పరమాన్నం వాటిలో ఉండి దాని యొక్క రసాన్ని స్వీకరించి దాన్ని మనం ప్రసాదంగా స్వీకరించడం వల్ల కూడా మనకి మంచి శక్తి అనేది లభించడం జరుగుతుందనమాట. అలాగే చెరుకు ముక్కలు, ఎర్రటి పువ్వులతో, ఎర్రటి అక్షంతలు ఆ రోజు మనం స్వామివారిని అయితే పూజించడం జరుగుతుంది. రథసప్తమి రోజు స్త్రీలు నోములు పడతారు. అలాగే ఆకాశంలో నక్షత్రం ఆ రోజు రథం ఆకారంలో ఉంటుందన్నమాట. మన కంటికి కనిపించదు, ఉంటుంది కాబట్టి మనకి రథసప్తమిగా మనకి ఆ రోజు చెప్తారనమాట. ఈ సూర్య ఆరాధన గురించి మనకి బాగా ఎక్కువగా యజుర్వేదంలో ఎక్కువగా మనం అయితే చెప్పవచ్చు, బాగా చెప్పబడింది కూడా. యజుర్వేదంలో ఏ విధంగా చేస్తారు, ఆయనకి ఏమి ప్రీతి, ఏంటి మనం అనుష్ఠించవలసిన మంత్రాలు ఏంటి అనేవి కూడా మనకి యజుర్వేదంలో బాగా చెప్పిందన్నమాట. ఆ సూర్యకిరణాల వంటి శక్తి వల్లే మనకి ఆ రోజు రేగుపళ్ళు కూడా పెడతారు కదా. మన రేగుపండు తల మీద పెట్టి స్నానం చేయడం పెద్దలు పిల్లలు ఎందుకంటే కనుక అది రేగుపండు పీడను తీసివేస్తుంది అనమాట. ఆ రోజు మనకి చక్కగా అంతా పీడ పోయి ఆరోగ్యం అవన్నీ సంప్రాప్తించడం ఇవన్నీ కూడా మనకి సైంటిఫిక్గా రీజన్గా మన పురాణాల్లో శాస్త్రాల్లో అన్నీ కూడా వివరించబడ్డాయండి.
జిల్లేడుకి ఆకు రసం కూడా ఇదంతా మన ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది అనమాట.
కాబట్టి మనం వాటిని తెలుసుకోవడమే కాదు, మన పిల్లలకు కూడా వాటి గురించి చిన్నగా అర్థమయ్యేటట్టుగా చెబితే వాళ్ళు కూడా మన తర్వాత ఈ పూజలు కానీ ఈ అనుసరించడం కానీ విధానాలను చక్కగా వాళ్ళకి అవగతం జరుగుతూ వాటిని కూడా శ్రద్ధతో చక్కగా అవలంబించడం జరుగుతుందనమాట.
అంటారు.
ఈ రోజైతే నా పూజ అలాగా చక్కగా హాయిగా జరిగింది. లాస్ట్లో స్వామివారికి మంగళహారతులు కూడా సమర్పించి పూజ అయితే కనుక హ్యాపీగా చేసేసుకున్నాం అన్నమాట.
ವಸುದೇವಸುತನೆ ಬಾರೋ ಬ್ರಹ್ಮದೇವಂಜ.
Thanks for watching.